కొద్ది రోజుల క్రితం పవన్ కళ్యాణ్ గారు కోనసీమ పర్యటన చేశారు. ఆ పర్యటనలో ఏ విధంగా కొబ్బరి చెట్లకు సంబంధించి ఆయన మాట్లాడాడో మనందరం కూడా చూసాం. అక్కడ కొబ్బరి చెట్లు చనిపోవడానికి, ఎండిపోవడానికి గల కారణం తెలంగాణ ప్రజల దిష్టి తగలడం వల్లే కోనసీమ కొబ్బరి చెట్లు ఇలా అయిపోయాయి అని చెప్పేసి ఆ ప్రజలను, ఆ ప్రాంతాన్ని అవమానకర రీతిలో మాట్లాడడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఆయన పొలిటికల్ లీడర్ కన్నా ఇప్పుడు డిప్యూటీ సీఎం, మినిస్టర్ కూడా ఆయన. ఆయన అలా మాట్లాడి ఉండి కూడదు. ఎందుకంటే ఏదైనా సరే కొబ్బరి చెట్లు ఎందుకు అలా అయిపోయాయి అన్నది సైంటిఫిక్గా సైంటిస్టులు తీసుకొచ్చి చూపించడము, లేకపోతే అగ్రికల్చర్కి సంబంధించి నిపుణులను తీసుకొచ్చి చూపించడము చేసి అలా ఎందుకు చనిపోతున్నాయో సైంటిఫిక్గా ఆయన చెప్పుంటే చాలా బాగుండేది. ఇంకా నైన్టీన్ ఫార్టీ సెవెన్లో లాగా ఆ ప్రజల యొక్క దిష్టి తగిలింది, ఈ ప్రజల యొక్క దిష్టి తగిలింది అని చెప్పేసి మాట్లాడడం మూఢనమ్మకంగా, ఒక మినిస్టర్గా ఉండి ఒక మూఢనమ్మకంగా ఒక మాట మాట్లాడడం ఎంత సిగ్గుసేటు, ఎంత సిగ్గుసేటు. అలా మాట్లాడచ్చా ఒక మినిస్టర్గా ఉన్నటువంటి వ్యక్తి? చదువుకున్నాడే కదా, పదో తరగతి వరకు చదువుకున్నా అని చెప్పేసి చెప్తారు కదా, లక్ష పుస్తకాలు చదివారని చెప్పేసి చెప్తారు కదా, మరి లక్ష పుస్తకాలు ఇవేవి కూడా రాయలేదా, చదవలేదా? ఎందుకంటే అనాలోచితంగా స్క్రిప్ట్ లేకపోతే పవన్ కళ్యాణ్ గారి నోటి నుండి వచ్చే మాటలు ఎలానే ఉంటాయని చెప్పేసి చాలామంది సోషల్ మీడియా వేదికగా తెలంగాణ ప్రజలు గట్టిగా దుమ్మెత్తిపోస్తున్నారు. ఇప్పుడు తెలంగాణ నుంచి అనేక మంది నాయకులంతా కూడా పవన్ కళ్యాణ్ని ఏకిపారేస్తున్నారు. మొన్నటికి మొన్న బీఆర్ఎస్ నాయకుడు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు మామూలుగా దుమ్ము దులిపేశాడు. తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారు. మొన్న ఒక Congress party M L A I think Anirudh Reddy అనుకుంటా, ఆయన గట్టిగానే గట్టిగానే పెట్టాడు గడ్డి, దుమ్ము దులిపేశాడు. పవన్ కళ్యాణ్ నోరు జాగ్రత్త, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే ప్యాకేజ్తో నోటుకు వచ్చేట్టు వాగుకు అని చెప్పి సీరియస్గానే వార్నింగ్ ఇచ్చాడు. తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకుడు బల్మూరి వెంకట్ ఆయన కూడా సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు. పవన్ కళ్యాణ్ నీకు సిగ్గు ఉంటే కుటుంబ సమేతంగా తెలంగాణను వదిలిపెట్టేసి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపో. తెలంగాణ మీద చేసినటువంటి వ్యాఖ్యలకు పవన్ కళ్యాణ్ గారు క్షమాపణలు చెప్పాలి, లేదంటే ఆయన సినిమాలు తెలంగాణలో ఆడనివ్వం, ఆయనను ఇక్కడ ఉండనివ్వం అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారు సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు. ఆయన మాటల్లో మీరందరూ కూడా ఒకసారి వినండి.
Cinema hero Andhra Pradesh deputy C M Pawan Kalyan Telangana రాష్ట్రం గురించి తెలంగాణ ప్రజల్ని అగౌరవపరిచే విధంగా మాట్లాడటం అనేది చాలా బాధాకరం. గతంలో సినిమాలు ఆడేటప్పుడు తెలంగాణ రాష్ట్రం అంటే నాకు అపారమైన ప్రేమ ఉంది, అపారమైన గౌరవం ఉందని మాట్లాడిన నువ్వు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కి డిప్యూటీ సీఎం కాగానే మతి స్థిమితం కోల్పోయి నీ స్వార్థ రాజకీయాల కోసం తెలంగాణ రాష్ట్రం గురించి ఈ రకంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరము. నువ్వు నిజంగా నీకు సిగ్గుంటే నువ్వు మాట్లాడిన మాటలకి కుటుంబ సమేతంగా తెలంగాణ రాష్ట్రాన్ని విడిచిపెట్టి వెళ్లి ఆంధ్రప్రదేశ్ లోనే ఉండు. నువ్వు కనీసం సోయి లేకుండా తెలంగాణ ప్రజలు అత్యధిక నీ సినిమాలు చూసి నిన్ను గౌరవిస్తుంటే బల్బుతో ఈరోజు తెలంగాణ రాష్ట్రం గురించి ఈ రకంగా మాట్లాడడం అనేది చాలా దురదృష్టవశాతము. నువ్వు ఇదే రకంగా నీ వైఖరికి నువ్వు తెలంగాణ ప్రజలకి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి క్షమాపణ చెప్పకపోతే తెలంగాణ రాష్ట్రంలో నీ సినిమాలు ఆడనివ్వము. నువ్వు రేపు పొద్దున తెలంగాణ రాష్ట్రంలో తిరిగితే నిన్ను పరిగెత్తించి తెలంగాణ రాష్ట్రంకి వెళ్ళి కూడా తెలంగాణ యువత, తెలంగాణ ప్రజలు తరిమి కొట్టే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి పవన్ కళ్యాణ్ హెచ్చరిస్తున్నా.